హైదరాబాద్ అమీర్పేట్ గురుద్వార్ కమిటీ ఆధ్వర్యంలో ధరంకారం రోడ్ లో జిహెచ్ఎంసి గ్రౌండ్ లో జరిగిన బైసాఖీ ఉత్సవాల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు సిక్కు సాంప్రదాయంలో ప్రార్థనలు చేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సిక్కు సోదర సోదరి సిక్కు ఆవిర్భావ దినోత్సవ వైశాఖి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆయన మాట్లాడుతూ తెలంగాణలో లక్ష మంది వరకు సర్దార్లు ఉన్నారు తెలంగాణ ప్రభుత్వం తరఫున మైనార్టీలకు జరిగిన లబ్ధిలో ఈ వర్గాలు కూడా ఉన్నాయి మైనార్టీలు అంటే ముస్లిం క్రిస్టియన్లతో పాటు సిక్కు సర్దారులు కూడా ఉన్నారు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి వారి అంశం కూడా ఎన్నికల తర్వాత నిర్ణయం తీసుకున్నారు ডানে এন নারো না i

సిక్ సోదరి సోదరులందరికీ సశ్రీకాల్ వైశాఖి సిక్ అవిస్తవ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ అమీర్పేట్లో గురుద్వార ప్రబంధక కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడ్డటువంటి ఉత్సవాలు కూడా పాల్గొన్నాను వాళ్ళందరూ కూడా తెలంగాణ యావత్ రాష్ట్రంలో దాదాపు ఒక లక్ష మంది ఉన్నటువంటి సర్దార్జులకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా మైనార్టీలకు జరిగే లబ్ధిలో ఈ వర్గాలకు ప్రత్యేకించి జరగాలి మైనార్టీలు అంటే ముస్లింలు క్రిస్టియన్లతో పాటుగా సర్దార్జీలు కూడా ఉన్నారు అనే మాట వాళ్ళు ఈ సందర్భంగా దృష్టి తెచ్చినారు తప్పకుండా ఎన్నికల కోడుంది కాబట్టి వాళ్ళ అంశం కూడా ఎన్నికల తర్వాత పరిష్కరించే దిశలో కూడా తీసుకోదాం వారి సముచితమైనటువంటి న్యాయమైన కోరిక అదేవిధంగా ఈరోజు ఒక చారిత్రాత్మకంగా ఒక రక్షణతో వాళ్ళు ఏదైతే వ్యవస్థలో ఈరోజు పవిత్ర దినం జరుపుకుంటూ ఉన్నారో దాని సందర్భంగా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న సిక్కు సోదరులందరూ కూడా నా హృదయపూర్వకంగా ఈ వైశాఖి సిక్కు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియస్తా ఉన్నాను